చంద్రకుని జయశవ జయగోండవాన కుమరంభీం జిల్లా టీ మండలం మేడిపెల్లి నాటనాంబాయికు దండరి పాట వార్త ఆ దండరి పాట కోయ కోయపేనుకు తెలంగా పేనుకు అవుకొను సిరిసంభు మహాదేవులు వతను కోయ కోయపేనుకుని వతను చీకటింజరే బాయికి పాట వార్త తెదు మా ఊరు బదలికీసేరంతే రామాయణం మహాభారతం బాబా పుస్తకాలు లిహికీసి ప్రచారం కీసారం కోయ పేన్ కాలకు మంత అని తెలంగా పేనుకాలమంతా బోన జాతితో బోనా మంత మా ఊరు కొందరు కరితూరు పుస్తకాలు లిహిక మావ అధర్మత ఆ పుస్తకం లిహికనే కోయ కన పుస్తక పుస్తకం ఒకనే హిందూ ధర్మత తలంగా పెనుకన పుస్తక లిహికీసరమంతే ఇది బాయి మావా బాయికు కరిమకి బతి దండరి పాటతగా వెళ్ళే చొకోటు మావ ఇది చరిత్ర భగాన్ లిహికెల్లే బావి రామాయణం మహాభారతంగా అసలు శాస్త్రాలనగా వేదాలకునగా ఈ భగాన్ని లిహిక ఇచ్చి సెల్లే భార్యకే ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితం మావ సంస్కృతికి పోరా మావ రాజ్యాలు కొనుపరవ మావ పేను కొనుకోరా దాడి ఆత ఆ దాడి నేడు బాయికు పాట రూపంనే వారశ ఇదే మరటు కరితూరు ఇకే కాండీరు సంద్రే అవసరం అంత కేజ్ అవసరం అంత ఇవి రామయణకు మహాభారతలకూ ఉపనిషత్తులకు ఉపస్కుండె భగవద్గీత బరే అవు స్వడ అందు అవు మాయన లిక్కీతర అందరు ఇవ్ మా ఊర దైకిసి ఇకే కరివలి బోరైతే ఖాండీర్ మేరు ఊరుకుంటావసల్లే భారీకి రమణ మహాభారతమే మావ ఇంత అగ్గ మావంగత సే నేను బాయికి పాట పాఠ వార్సర్మంతా ఇది మేడిపల్లి తగ తేన్ మొదలగరే మా పాండవే సగత మాకు ఇంజర్ వార్త పాండకుపార్లింగో యాదీతాలు బహాన్ పేన్కొంత్ జాత జరి తెంజరే అనే నిరంకారు ఇూ మావ చరిత్ర అందు ఇవకను సుట్కసి మావ్ దుస్రూర్ గురుగా సంజ్ అంతేరు దుస్రో జాతి తా గురు గురుగా సంజర్ అంతే అని మావా పాఠ వార అంతేరు మావా పేంద భక్తి కీవకనే దుస్రో జాతి పేన్కు భక్తి కీసేర్మంతారు అని మావా పేన్కొన్ గురించి లిహిక ఇవ్వకనే దుసరా పెయిన్కొన్ గురించి లిఖిక్ ఇస్తారు అంతే మా ఊరే ఇక క్లియర్ కట్గా మా బావికి పాట వార్సేమంతా కోయా అలా అలాగని తెలంగా పెయిన్కా అలా గింజరే ఆల్రెడీ తూస్తారు శంభుదేవాళ్ళు చూస్తారు అయితే పాండి కుపార్ లింగు రాయతాడు జంగు ఇది మా ధర్మతో నివిడికితే ఇంకే ఆయో ఇదు కొన్ని వేల సంవత్సరాలకు మావా ಆರ್ಯೂಲ್ಕಿಗೆ ಆತಾರೆ ಆರ್ಯುಲ್ಕು ಮುಸ್ಲಿಮ್ಸು ಬೌದ್ಧ ಕ್ರಿಶ್ಚಿಯನ್ಸ್ ಮುಸ್ಲಿಮ್ಸು ಸಂದೀರ ಮಾ ಮತ ಮುಂದ್ರ ದಾಡಿ ಕಿತೆ ಮಾ ಧರ್ಮ ಮುನ್ಪರೋದು ನೇಡ ಬಾಯ್ ಅದೇನು ನೆರೆಸರೇ ವಾರಸೇರ ಅಂತ ಕಟ್ಟಿ ದಯಕೆಿಸಿ ಇವು ಪುಸ್ತಕನಾಗ ಬಗಾನ್ ಪುಟ್ಟ ಬಗಾನ್ ಲಿಹಿ ಕೀಚು ಭಾರಿ ಲಿಹಿ ಕಚ್ಚುಡೈತೆ ಮರಟು ಇದು ಗುಣವಾನ್ ಅತಿಕೆ ಆಫ್ರಿಕಾ ಆಸ್ಟ್ರೇಲಿಯಾ ಸೌತ್ ಆಫ್ರಿಕಾ ಅಂಟಾರ್ಟಿಕಾ ಆಸಿಯಾ ಇವು ಐದು ಖಂಡಾಲಕ್ಕೂ ರಾಜಲೆ ಶಂಭು ದೇವರು ಊರು ఇది నివుడికీతరు కాబట్టి మరటు అధిపతులకు వీరు వాసి మహగా వలస వాసి నేడు బహన్ మహగా వలస వాసి పిస్లే వాసి నేను బహన్ మహగా ఆధిపత్యం చలాయించారంటారు అది వేసే వీరు కొన్ని సంవత్సరాల క్రితము వేల సంవత్సరాల క్రితము వాతరని మహా అధిపత్యం చలాయించారమంతారు ఊర ధర్మతో మహగా ప్రచారం మంతారు హిందూ ధర్మ వాలిరిగి మహాగా ప్రచారం చేశారు మంతారు సంది ఉంది సబ్కా మాలిక్ ఏకి ఇంతారు సబ్కా మాలిక్ ఏకి మతకే బాయిక్ పాట వారి తెలంగాణ పెనుక అలాగే ఇంజరే కోయ పెనుక అలాగ గింజరే మరాఠా పెనుక అలాగే కోస్ మరాఠ పేనుక అలాగ మంత గింజరే బైక్ పాట వారసారు మంత అని మా ఊరుకుని భార్య అర్తామా కరి తొరుకును కరెమక్కి అస్కే అది అలాగ మాతీ కరెమాత దగ్గరే హిందూ మతాల కన్నా ప్రచారంకిసారు అంతేరు ఆర్ఎస్ఎస్ నాకు అమ్కీసారు అంతేరు హిందూ ధర్మ తమి పెనుకొని మావా కోయాగా ఉప్పుసీసారుమంతేరు అని మావాయితే పడనాలు వాసారుమంతా అవి పేనుకుని వరంగసి దుస్రో ధర్మతో ప్రచారం కీసారమంతేరు వీరు మావా ಧರ್ಮತ್ವ ಮರಗಿಸಿ ದೊಸ್ರ ಧರ್ಮತಾಗೆ ಓಸ್ಯಾರ್ಮಂತಾರೆ ಮಿಮ್ಮೆಡ್ಗಿರೆ ಗಮನಿಸ್ಯಾರ ಮನ ಪುಸ್ತಕ ಲಿಖೀಸ್ಯಾರಂತೆ ದೊಸ್ರ ದುಸಾತ್ ಅಂತ ಹೆಂಕಂಗಿರೇ ಕಾಬಟ್ಟಿ ಇದು ಕ್ಲಿಯರ್ ಕಟ್ಗೆ ಮಾವ ಇದು ಬಗನ್ ಲಿಹಿಶಿಸಲ್ಲೇ ಭಾರತಕ್ಕೆ ಸಿ ಮತ್ತೆ ಹೇಗಿರೆ ತಾನು ದುಂಡಿಸ್ತಾರೆ ಕಾಬಟ್ಟಿ ತೇನು ಮುನ್ನೆ ವಯ್ಯಾಲ ಅವಸರಮ್ ಅಂತ ಕರಿವಲ್ಲಿ ಕಾಂಡಿರ್ಗಿರಿ ಯು ತಾಯಿ ಪ್ರೆಸೆಂಟ್ ಯು ಪಿ ಜಿ ಡಿಗ್ರಿ ಕೀವಲ್ಲಿ ಸಮುದ್ರ ಟೆಂತ್ ಇಂಟರ್ ಡಿಗ್ರಿ ಕರಿವಲ್ಲರು ತೇನು ఇది పాటతోని కేంచి అర్థం కీవల అవసరం అంతా వారితకే మమ్మడిగిరే మొదలు ఇహనె హిందూ శాస్త్రాలకు చదువుతాం భగవద్గీత చదువుతాం సంధి చదువుతాం బతి ఆ బే ఆ బావాంగ్ ఆయం ఆ బగనే ఆ శాస్త్రాలకునగా మా వాల్టా లిహికీతారు మా వానుకును రాక్షసల్ బానికి ఇతరు రావణ్ రాజాలు రాజులు రాజాలు రాజులు రాజాలు కోలా కోలాసూర్యుతకి మా పేద పురోలకు ఆందంగా आपको बदल की कीती राक्षस बने कीसी मन उल्टा प्रचार की नेट। के मैदे उल्टा प्रचार की मंत्र आर एस एस काब्ट्टी मिम्मेटू को सूट कीसी मुसरो जाति तेन पेनक चरत्र लिखो मंत्री इुद्ध करेक्ट आयो मंपेन लिख सलते रो दबे दुसरो जाति ना पुर चरित्र लिखी मह प्रचार की करेक्ट मिम्मेटू hmm. హిందూ ధర్మం నా సొనోళ్ళు మతీ సొందవచ్చు ముస్లింన సొందవచ్చు క్రిస్టియన్ తా చొందవచ్చు బతి హిందువులకి నాకు సంజీ ముస్లింకి నాకు సంజీ క్రిస్టియన్ తా సోజీ మావ ధర్మ తగ నేను కట్టడలేరు పేన్ పాటలు లేరు పేన్ నాక పేన్ పాటలు లేరు కట్టడలేరు నేను ఈ సాల్కునాలు నేను జంగుబాయిని గాయి పెర్సాంపేట్న గాయి భగగిరే మా ఊరు కట్టడలీరు తొలెతలు నెరసేవా ఆశీర్మంతరు ఊరు బాధ్యే హిందూ ధర్మ తగ సొన్మకి క్రిస్టియన్ తగ సొన్మకి ముస్లిం సున్మకి కొందరుకు ಅಕ್ಕ ಸಂಜಿ ಮಾವ ಧರ್ಮತ್ವ ಖರ ಕೀಸ್ರೆ ಇದು ಸಾಕ್ಷಾತ್ಗೆ ಪಾಠ ತಗ ಚೂಡವ್ ಕಾಬಟ್ಟಿ ಸಂಧಿ ರೆಕ್ಕೆ ಅರ್ಥಂ ಕೀಯನಿಂಜರೇ ಮಾವ ಜೈಶವಂತ क्या हजारानी रानी से से रानी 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 गोया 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 Tētē kōtē kōyā pē nukirāne Tētē sātā rā, tētē nukirāne, tētē sātā rā, tētē rā, mā pē nukirāne, tētē sātā

দেবো দেবো <st immunization tuning>

नको ना वात vaso काली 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 बाई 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 रयाले रयाले ए राया बाए सारे काम काले बाएसा

Howdy, don't 我们。 মোৰ <laughs> চি <laughs> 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 aja kenapa coba